భవన నిర్మాణ కార్మికులకి అరవై ఏళ్ళ తర్వాత లేబర్ కార్డు పనిచేయటం లేదు, చట్టంలో ఉంది అది. అయితే మారిన జీవన ప్రమాణాల రీత్యా, కుటుంబ ఆర్థిక పరిస్థితుల రీత్యా కార్మికులు అరవై ఏళ్ళు దాటిన తర్వాత కూడా నిర్మాణాలలో పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ లేబర్ కార్డు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి వర్తింపజేయకపోవటం వల్ల వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి ఈ అరవై ఏళ్ళ లే పరిమితి అనే దాన్ని తొలగించి, చట్టంలో తొలగించి కార్మికులకి, ఎందుకంటే కాయకష్టం మీద ఆధారపడి బతికే వాళ్ళు అరవై ఏళ్ళు దాటంగానే వాళ్ళకి వచ్చే పెన్షన్లు ఉండవు, వాళ్ళకు జీవితానికి ఆదుకునే మార్గాలు లేవు. కాబట్టి కుటుంబ పోషణకు, తన తన పోషణ కోసం నిర్మాణాల దగ్గరకు పోయి పనిచేస్తుంటారు, ప్రమాదాలు జరుగుతుంటాయి, నీకు కార్డు పనిచేయదని చెప్పడం వల్ల చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా చట్టంలో మార్పు చేసి అరవై ఏళ్ళు నిండినటువంటి వారికి కూడా లేబర్ కార్డు కొనసాగించాలనే డిమాండ్తో ఈరోజు Jai Swaraj పార్టీ, అదేవిధంగా Jai Swaraj ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంజా గణేష్ గారు, Jai Swaraj party national official spokes spokesperson Yamini Lakshmi గారితో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Thank you. Jai Swaraj.
Jai Swaraj.